రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారు బాపట్ల పట్టణంలోని కొత్త బస్టాండ్ని సందర్శించి అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బాపట్ల నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ వేగేశ్న నరేంద్ర వర్మ గారు కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నరేంద్ర వర్మ గారు మాట్లాడుతూ, బాపట్ల జిల్లా కేంద్రం నుండి దర్శనీయ ప్రాంతాలకు బస్సు సౌకర్యాలు ఏర్పాటు చేయాలని కోరారు. ముఖ్యంగా బాపట్ల సూర్యలంక తీరానికి ప్రతి శని, ఆదివారం పర్యాటకులు ఎక్కువ సంఖ్యలో వస్తున్నందున, వారి సౌకర్యార్థం బాపట్ల పట్టణం నుండి సూర్యలంక తీరం వరకు బస్సు సౌకర్యం ఏర్పాటు చేయాలని ఆయన సూచించారు. బాపట్ల డిపోలో టాయిలెట్ కాంప్లెక్స్ ఏర్పాటు చేయాలని కూడా మంత్రి దృష్టికి తీసుకువచ్చారు. బాపట్ల బస్సు డిపో అభివృద్ధికి చర్యలు తీసుకోవాలని, బాపట్ల డిపోకు ఎలక్ట్రిక్ బస్సులను ఏర్పాటు చేయాలని మంత్రిని కోరారు. జిల్లా కేంద్రంలో స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఏర్పాటుకు మంజూరు చేయవలసిందిగా శాసనసభ్యులు మంత్రిని కోరారు. ఈ సందర్భంగా బాపట్ల డిపోలో ఉత్తమ సేవలందించిన ఏడుగురు సిబ్బందికి మంత్రి ప్రశంసా పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో బావుడా చైర్మన్ సలగల రాజశేఖర్ బాబు, నియోజకవర్గ పరిశీలకులు బొంతు శివసాంబిరెడ్డి, జిల్లా రెవెన్యూ అధికారి జి గంగాధర్ గౌడ్, తహసీల్దార్ సలీమా, మున్సిపల్ కమిషనర్ రఘునాథరెడ్డి, బాపట్ల పట్టణ అధ్యక్షుడు గొలపల శ్రీనివాసరావు, ఏపీఎస్ఆర్టీసీ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ నాగేంద్ర ప్రసాద్, జిల్లా ప్రజా రవాణా అధికారి డి సామ్రాజ్యం, బాపట్ల డిపో మేనేజర్ పి శ్రీమన్నారాయణ, మజ్దూరి నాయకులు, ఎంప్లాయీస్ యూనియన్ నాయకులు, ఆర్టీసీ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
దృష్టి సారించి మరి అటు హైదరాబాద్ కానీ, విజయవాడ కానీ, మరి విజయనగరం బస్సు ఉన్న సర్వీసులకి కొత్త బస్సులు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాం సార్. అలానే మరి పుణ్యక్షేత్రాలకి మా బాపట్ల డిపో నుంచి ఒక్క పుణ్యక్షేత్రానికి కూడా ఒక్క బస్సు కూడా లేదు సార్. దయచేసి మరి మా మా కోరిక ఏంటంటే అటు రాయలసీమ కనెక్టివిటీగా ఉండేటట్టు ఒక మంత్రాలయానికి కానీ, లేకపోతే శ్రీరాములు వారి ఒంటిమిట్ట దానికి పుణ్యక్షేత్రానికి కానీ, ఏదైనా సరే ఒక పుణ్యక్షేత్రానికి మనకు బస్సు ఏర్పాటు చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. అలానే ఇంకొక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ విధంగా మాకు అభివృద్ధికి తోడ్పడినట్లయితే, తోడ్పడినా తోడ్పడకపోయినా మన మన స్టేట్ మన గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా రేపు ఆగస్టు పదిహేను నుంచి ఏదైతే ఉచిత ఆ- ఆ మహిళలకు ఉచిత బస్సు పథకం ఇది పెట్టి ఉన్నారో దానికి శ్రాయశక్తులా మా కార్మికులందరి తరఫున కృషి చేసి గవర్నమెంట్కి ఏ విధమైన మరి మంచి పేరు తీసుకొస్తానని చెప్పి మేము మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మా అభివృద్ధికి సహకరించడానికి ఇక్కడ దాకా వచ్చినందుకు మమ్మల్ని ఆశీర్వదించడానికి మరి మా డిపిడిఓ గారు కూడా కొత్తగా వచ్చారు. మరి మా డిపిడిఓ గారు కాలు పెట్టిన వేళ విశేషం ఎందో ఎందో మరి అభివృద్ధికి ఈ రోజే నాంది పలికింది కాబట్టి మరి మనస్ఫూర్తిగా మా డిపో అభివృద్ధికి కృషి చేస్తారని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నేషనల్ మజ్దూర్ యూనియన్ తరఫున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Thank you. వేదిక అలంకరించినటువంటి మరి మన బాపట్ల అతి రథ సారథులకందరికీ మా డిపో తరపున హృదయపూర్వక వందనాలు. మరి బాపట్ల ప్రాంతము మరి ఈ జిల్లాగా అయిన తర్వాత ఆ అభివృద్ధికి నోచుకోవటానికి చాలా వెనకబడిపోయింది. పాత డిపో ఉన్నప్పుడు యాభై ఎనిమిది సర్వీసులతో మరి చర్ల ఉండేది, భద్రాచలం ఉండేది, ఆ సింధనూరు ఉండేది, పోతే శ్రీశైలం ఉండేది. యాభై ఎనిమిది సర్వీసులతో కలకలలాడే ఈ బాపట్ల డిపో ఇప్పుడు ఎక్కడికి వచ్చిందంటే ఆరిపోయే దీపంలాగా అయిపోయింది. ఇది మా వెలుగు కాదు, ఇది ప్రజల గొంతు, బాపట్ల ప్రజలు ఆకాంక్షిస్తున్నటువంటి గొంతు. కాబట్టి మేమేం చేసామంటే మొన్న ఇంతవరకు ఈ బాపట్లకి ఒక ఎమ్మెల్యే గారు కానీ ఒక మినిస్టర్ గారు కానీ వచ్చి సందర్శించిన పాపాన పోల వారి మరి మేము అడిగినట్టునే ఎన్ఎంఈ గారి మేము ఎన్ఎంఈ సభ్యులు వెళ్ళి అడిగినట్టునే మరి మన ఎమ్మెల్యే వేగేశ్వర నరేంద్ర వర్మ గారు స్పందించి మా ముందు, ఎందుకంటే అప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులు ఒక రెండు వందల మంది వచ్చారు, పార్టీ కార్యకర్తలకి ట్రైనింగ్ పెట్టారు. ఎవరు వీళ్ళని తర్వాత సార్ మేము ఆర్టీసీ నుంచి ఇచ్చామంటే వెంటనే వాళ్ళ పక్కన పెట్టి ఇలాగ టేబుల్ పక్క తీసుకొని ఏంటి మీ సమస్య అని అన్నారు. సార్ మా పరిస్థితి ఇదండి, మరి బాపట్ల డిపో నుంచి ఒక ఎక్స్ప్రెస్ కూడా లేదు, ఉన్నటువంటి బస్సులు మధ్యలో ఆగిపోతున్నాయి, ప్రజలు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు, ఏం చేయాలో మాకు అర్థం కాదు లేదంటే సరే మీరు మెమోరాండం రాసి మీ సమస్యలు నా ముందు పెట్టడానికి వెంటనే తిరిగి మరి ఆ మన ఆ రవాణా శాఖ మంత్రి గారికి ఫోన్ కలపని వర్మ గారికి చెప్పారు. వెంటనే మా అదృష్టం ఆ రోజు వర్మ గారు ఫోన్ చేసిన వెంటనే మరి మన రవాణా శాఖ మంత్రి గారు లిఫ్ట్ చేసి నేను ఇరవై ఐదో తారీఖు వస్తాను, మీరు మీటింగ్ అరేంజ్మెంట్ చేసుకోవాలన్నారు. మరి దేవుని దయ వల్ల అన్ని కుదిరిని, మరి వాతావరణం కూడా బాగుంది. ఇప్పుడు ఈ విధంగా మరి ఎమ్మెల్యే గారు కానీ మినిస్టర్ గారు వచ్చి సందర్శించిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే ఈ గవర్నమెంట్ లో వీరే కాబట్టి వారికి మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. అలాగే మరి ఆ ఈ బాపట్ల డిపో అభివృద్ధి పరుచుకోవాలి. మెయిన్ మెయిన్ ఏంటంటే డిఎంలు వస్తున్నారు, వాళ్ళకి అభివృద్ధి చేసే పీరియడ్ ఇవ్వట్లా. వాళ్ళు వచ్చి ఎంత జస్ట్ వన్ ఇయర్లో వెళ్ళిపోతున్నారు. వాళ్ళు ఏమన్నా ఎక్స్టెన్షన్ చేసి సర్వీసులు పెంచి ప్లాన్ చేద్దామంటే వాళ్ళకి అవకాశం ఉంటలా, ఏం చేయాలో అర్థం కాక వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. కాబట్టి ఈ డిపో డెవలప్ డెవలప్ కావడానికి మంచి సబ్జెక్ట్ ఉన్నటువంటి ఒక డిఎం గారు, ఎందుకంటే ఈ డిఎం గారు నెలాఖరికి వెళ్ళిపోతారు, ఎస్టీఏ గారు వెళ్ళిపోతారు, డిపోలో డిఎం గారు లేని వ్యవస్థతో నడుస్తుంది ఇది. కాబట్టి దీని యొక్క దీన పరిస్థితిని రాష్ట్ర రవాణా శాఖ మంత్రి గారు అలాగే ఎమ్మెల్యే గారు ఇద్దరు పట్టించుకొని బాపట్ల తరపున, ఎందుకంటే ఒక మాట చెప్తాను, మన ఎమ్మెల్యే గారు ఎలాంటి జాలిపరుడు అంటే చేతికి ఎమ్ముకుండదు. నేను చెబితే ఒకసారి లెపర్సీ వాళ్ళకి, అంటే నేను ఉండేది కూడా అక్కడే, పదివేల రూపాయలు కావాలంటే పదివేల రూపాయలు ఇప్పుడు కూడా రన్ చేస్తున్నారు వాళ్ళకి. వాళ్ళకి హృదయపూర్వక వందనాలు. ఇంకా ఎందుకంటే ఒక అనాథ పిల్లలు ఇద్దరు తల్లిదండ్రులు లేకపోతే వాళ్ళిద్దరిని దత్తత తీసుకొని ఇవాళ రోజుకి పదిహేను వేల రూపాయలు వాళ్ళకి వేస్తుంటే లిటిల్ ఏంజల్ స్కూల్లో చదువుతున్నారు. అలాంటి మంచి వ్యక్తిత్వం ఉన్నటువంటి మనిషి. అలాగే ఇప్పుడు మన ఈడీ గారు మాట్లాడేటప్పుడు అయ్యా మాకు వాటర్ ప్లాంట్ లేదంటే నేను శాంక్షన్ చేస్తానని అన్న మరుక్షణమే చేస్తారు ఎమ్మెల్యే గారు. అలాంటి మంచి మనిషి. కాబట్టి మరి మేము కూడా మీ ప్రజలం కాబట్టి ఇటు అధికారులు కానీ, అటు రవాణా శాఖ మంత్రి గారు కానీ, అటు ఎమ్మెల్యే గారు కానీ ఈ బాపట్ల డిపో మీద దృష్టి పెట్టి మరలా ఆ సర్వీసులన్నీ పునరుద్ధరించి ఈ బాపట్ల ప్రజల యొక్క సంతోషమును మీరు మేము పంచుకోవాలని హృదయపూర్వక నమస్కారాలతో వేడుకుంటున్నాం. అలాగే ఇంకొక చిన్న మనవి, మరి పరిస్థితి ఎట్లా ఉందంటే ఏమనుకోవద్దు, డ్రైవర్లు సీటు మీద కూర్చొని పనిచేస్తున్నారు ఇవాళ. ఏమండి అలాంటి పరిస్థితి దాపురించింది. ఏమయ్యా ఎంక్వైరీ చేసి ఏమైనా తగ్గించు సార్ అంటే ఏమి పట్టించుకున్నటువంటి పరిస్థితి. అంటే గవర్నమెంట్ ఒక ఎంప్లాయీగా ట్రీట్మెంట్ కావట్లేదు, ఇంకా కార్పొరేషన్ లెవెల్లోనే మమ్మల్ని ట్రీట్మెంట్ చేస్తున్నారు. కాబట్టి అవన్నీ మీరు సరిచేసి మరి మా అధికారులతో మాట్లాడి కనీసం వాళ్ళకి అన్నం తినే రెస్ట్ టైం అనేవండి ఎప్పటి నుంచో మేము మొత్తుకుంటున్నాం, అయినా మా కోసం ఎవరు వింటలేదు. శ్రీ మీరు కావాలంటే విలేకరులు చాలా మంది ఆ ఫోటో తీసి పంపించారు. మరి అలాగే ఈ ఆర్టీసీ డిపో సర్వీసులు పెంచడానికి జిట్టా శ్రీనివాసరావు గారు మరి ఎన్నో విధాలుగా మన ఆర్టీసీ చైర్మన్ గారు ఎండీ గారు ఆఫీస్కి వస్తే వారిని కలిసి వినతి పత్రాలు ఇచ్చి ఎన్నో రకాలుగా ఎమ్మెల్యే గారి తరఫున వారు కూడా పాటుపడుతున్నారు. ప్రత్యక్షంగా ఇవాళ డిపోకి వచ్చి ఈ పరిస్థితులను చూసి అవగాహన చేస్తున్నారు కాబట్టి మీరు వచ్చారు కాబట్టి ఇక మా బాపట్ల అభివృద్ధి పథంలో పరిగెత్తని మేము నమ్ముతున్నాం. అలాగే రాష్ట్ర మరి రవాణా శాఖ మంత్రి గారు కూడా మా మీద ప్రత్యేక దృష్టి సారించి మరి ఎక్స్ప్రెస్ లో, ఎందుకంటే మరి రేపల్లెకి ఇచ్చారు మా దాంట్లోదే, మరి అద్దంకి ఇచ్చారు, చీరాలకి కొట్లు ఇచ్చారు. మరి మేమేం పాపం చేసుకున్నామో మరి ఈ గవర్నమెంట్ లో మరి మాకు ఒక బస్సు కూడా రాలేకపోయింది. కాబట్టి ఈ బస్సులు పునరుద్ధరించి ఉన్నటువంటి బస్సులు మరి అన్ని పాత బస్సులు ఎక్కడంటే అక్కడ ఆగిపోయి నానా ఇబ్బందులు పడుతున్నాం డ్రైవర్లుగా, ఏమంటే అన్నం తినే టైం లేకుండా. ఇవన్నీ మీరు గమనించి ప్రత్యక్షంగా వచ్చారు కాబట్టి మరి ఒకసారి మీకు అందరికీ మా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటూ ఈ బాపట్ల అభివృద్ధికి పాటుపడతారని కోరుకుంటూ ఈ ఈ సమయం ఇచ్చినటువంటి మరి అధ్యక్షుల వారికి హృదయపూర్వక వందనాలు.
నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. మీ అందరికీ నేను చెప్పేది ఒకటే, మన ఎప్పుడు డెబ్బై ఎనిమిదిలో బిగినైన ఆర్టీసీ వ్యవస్థ, ఆర్టీసీ వ్యవస్థ కాదు, మన బాపట్ల బస్ స్టాండ్ డెబ్బై ఎనిమిదిలో దగ్గర దగ్గరగా నైంటీస్లో డిపో పెట్టారు. అంటే ఇప్పుడు దగ్గర దగ్గరగా నలభై ముప్పై ఐదేళ్ళు దాటిపోయింది డిపో పెట్టి.
మనకి ప్రత్యేకంగా చెప్పాలి అంటే ఈ ప్రాంతంలో చాలా ప్లేస్ ఉంది డిపోలో. ఒక మోడర్న్ టాయిలెట్ విత్ పే అన్నట్టు ఒకటి డిపో తరఫున ఇటు లేడీస్కి మరియు జెంట్స్కి ఒక modern toilet toilet and toilets తయారు చేయాలని నేను ప్రత్యేకంగా మన మంత్రి గారిని కోరుతున్నాను. అలాగే పన్నెండు బస్సులకి ప్రపోజల్స్ ఇచ్చాం మనం. అది కూడా ప్రముఖుల నుంచి అడిగి తీసుకుని డిపో వాళ్ళందరినీ అడిగి పన్నెండు బస్సులు ప్రపోజల్ ఇస్తే కేవలం ఒక రెండు బస్సులు మాత్రం మనకు అలాట్ చేశారు. ఇంకా దగ్గర దగ్గరగా పది బస్సులు అలాట్ చేయాలి. ఇప్పుడు మళ్ళీ పదకొండు బస్సులకి నేను అడుగుతూ ఉన్నా. రాబోయే రోజుల్లో వ్యవస్థలో ఎన్నో మార్పులు వస్తూ ఉన్నాయి. గౌరవశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ఆర్టీసీ వ్యవస్థని బలోపేతం చేయాలి, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ని లేటెస్ట్గా ముందుకు తీసుకెళ్లాలని ఈ మధ్య ఒక నిర్ణయం తీసుకున్నారు. రాబోయే రోజుల్లో ఎక్కడైనా సరే.
సిలిండర్ల కోసం వేచి చూసేవాళ్ళు మహాతల్లులు. ఈరోజు దీపం టూకు రూపకల్పన చేసి ఇరవై ఐదు సంవత్సరాల ముందు దీపం వన్ తీసుకొని వచ్చి ఎందరో మహిళామూర్తులు తల్లు కళ్ళల్లో పొగను పొర పొరలు కమ్ముతా ఉండే రోజుల్లోనే భారతదేశం అంతా రాష్ట్రం వైపు చూసే విధంగా ఆ రోజు దీపం పథకం తీసుకొచ్చిన ఘనత మా ముఖ్యమంత్రి గారికి దక్కింది. మరొక్కసారి దీపం టూ కింద ఒక కుటుంబానికి మూడు ఉచిత సిలిండర్లు ఇచ్చే విధంగా ఈ రోజు కార్యక్రమం చేపట్టాం. అది ప్రజల్లోకి విస్తృతంగా వెళ్ళింది. ఇప్పటికే సుమారుగా కోటి సిలిండర్లు ఈ రాష్ట్రంలో ఉన్న వైట్ కార్డ్ హోల్డర్స్ ఇవ్వడం జరిగిందంటే ఇది ఒక ఘనకార్యంగా మేము చెప్పుకుంటాం. అదే విధంగా ఉద్యోగ కల్పన విషయంలో మేము ఒకటే ఛాలెంజ్ చేస్తున్నాం. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీలాగా ఉద్యోగ కల్పన అంటే పదివేల రూపాయలు ఇచ్చి హమాలీలుగా మీ ఇంటి చుట్టూ నౌకర్లలాగా వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేస్తే, మా ముఖ్యమంత్రి గారు ఈరోజు పదహారు వేల ఐదు ఇందిరా బస్సు వరకు ఏవైతే లగ్జరీ బస్సులు అనుకోండి, అల్ట్రా లగ్జరీ అనుకోండి, స్లీపర్ కోచ్లు అయితేనేం, దానిలో కొత్తగా ఒక్కొక్క డిపోకు సుమారుగా ఎలక్ట్రికల్ బస్సులు వస్తే ఒక పదహైదు నుంచి ఇరవై కొత్త బస్సులు వస్తాయి. కాబట్టి ఉన్న నూట అరవై డిపోల్లో కూడా కొత్త ఫ్లీట్ వస్తే తప్పకుండా దూర మార్గాలు ఏవైతే ఉన్నాయో బెంగళూరు, హైదరాబాద్, అలాగే వైజాగ్, ఇలా కొత్త డిపో కొత్త రూట్లు కూడా ఆర్టీసీ నడిపేదానికి సిద్ధంగా ఉంది. అలాగే ప్రైవేట్ బస్సుల గురించి మీరు క్వశ్చన్ అడిగారు. ప్రైవేట్ బస్సులు కూడా వాళ్ళు మా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్కి ట్యాక్స్ కడుతున్నారు. వాళ్ళల్లో కూడా ఎవరైనా అతిక్రమించి, అంటే సిస్టమ్ను అతిక్రమించి ఎవరైనా ట్రాన్స్పోర్టేషన్ చేసినా ఏమైనా సమస్యలు వాళ్ళ దగ్గర నుంచి ఉత్పన్నమైన మా దృష్టికి తీసుకొని వస్తే వాళ్ళపైన కూడా చర్యలు తీసుకుంటాం.
సార్, గ్రీన్ ట్యాక్సీ ఇంప్లిమెంటేషన్ ఎప్పటి నుంచి జరుగుతుంది?
గ్రీన్ ట్యాక్స్ విషయంలోకి వస్తే ఆ రోజు ఐదు సంవత్సరాల్లో లారీ ఓనర్ల రక్తం తాగింది ఆ ప్రభుత్వం. మా ముఖ్యమంత్రి గారు ఒకేసారి గ్రీన్ ట్యాక్స్ పై నిర్ణయం తీసుకోవడం జరిగింది. వంద పర్సెంట్ గ్రీన్ ట్యాక్స్ కట్టే వాళ్ళు ఈరోజు పది పర్సెంట్కే తగ్గించడం కేవలం మా ప్రభుత్వానికే దక్కింది. అది కూడా ఆర్డినెన్స్ రూపంలో గత రెండు రోజుల ముందే మేము తీసుకొని రావడం. ముఖ్యంగా గ్రీన్ ట్యాక్స్ వల్ల ప్రభుత్వానికి నూట ఇరవై కోట్లు ఒక సంవత్సరానికి నష్టం వచ్చినా కూడా కేవలం లారీ ఓనర్ల యొక్క, అలాగే లారీ యొక్క ఎవరి అసోసియేషన్స్, అలాగే వారి విజ్ఞప్తి మేరకు ప్రభుత్వానికి ఆదాయం తగ్గినా కూడా వాళ్లకు సిస్టమ్ను దృఢంగా ఉండేదానికి నిర్ణయం తీసుకోవడం ఇది ఒక సంచలనాత్మక నిర్ణయం. తప్పకుండా గ్రీన్ ట్యాక్సే కాదు, రాబోయే కాలంలో ఏ ప్రయాణికుడికైనా ఏ ఓనర్కైనా ఎవరికి ఏ సమస్య లేకుండా ట్రాన్స్పోర్టేషన్ సిస్టంలో అయితే మార్పులు తీసుకుని వస్తాం.
అది క్షేత్రస్థాయిలో.
సోదరులు, స్థానిక శాసనసభ్యులు మా నరేంద్ర వర్మ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా సోదర సోదరుమణులారా, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటై పదమూడు నెలలు అవుతా ఉంది. ఎక్కడా లేని విధంగా ఈరోజు రాష్ట్రంలో సంక్షేమ అభివృద్ధి ఫలాలు అందిస్తున్న ప్రజలకు, ముఖ్యంగా పేద ప్రజల పక్షపాతిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈరోజు సూపర్ సిక్స్ ఏవైతే చెప్పామో అవి తూచా తప్పకుండా డోర్ టు డోర్ అందుతున్నాయా లేదా అనే ఒక దృఢ నిశ్చయంతో ఈరోజు మా నాయకులైతేనేం, కార్యకర్తలైతేనేం, శాసనసభ్యులు, మంత్రులు ప్రతి ఒక్కరం ఇంటింటికి వెళ్ళి అడుగుతున్నాం. ఈ ప్రభుత్వ పథకాలు పై స్పందన ఎలాగుంది, రేపు రాబోయే కాలంలో ఇంకా మెరుగైన సేవలు అందించేదానికి ఏ విధమైన చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రజలతో మమేకమై ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇప్పటికే సుమారు ఇరవై రోజులు ఈ కార్యక్రమం దిగ్విజయంగా పూర్తి చేసుకోవడం, దానిలో భాగంగా ప్రతి ఒక్క మంత్రి తొమ్మిది తొమ్మిది నియోజకవర్గాలు, రాష్ట్రంలో ఉండే నియోజకవర్గాలకు పర్యటించడం, అక్కడ శాసనసభ్యులతో మమేకం కావడం, అక్కడ లోకల్గా ఉన్న డిపార్ట్మెంటల్ ఇష్యూస్ ఏమన్నా ఉన్నాయా అవన్నిటినీ తీసుకొని రేపు ప్రభుత్వానికి ముఖ్యమంత్రి గారికి తెలియజేసే భాగంగానే ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. నేను ఒకటే చెప్తున్నా, గత ప్రభుత్వంతో పోలిస్తే మాకు వాళ్ళకు పోలికే లేదు. ఎందుకంటే దుర్మార్గమైన దౌర్భాగ్యమైన పరిపాలన ఆలోచిస్తే ఈరోజు ఏ గ్రామానికి వెళ్ళినా ఏ వార్డుకి వెళ్ళినా ప్రజలు మాకు ఒకటే చెప్తున్నారు, ఈ అభివృద్ధి సంక్షేమ పథకాలు ఓ పక్కన పెడితే మనశ్శాంతి అనేది మాకు చాలా బాగుందండి. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈరోజు పోలీస్ స్టేషన్లకు పోవాల్సిన పరిస్థితి మాకు లేదు. రౌడీజం తగ్గిపోయింది, డ్రగ్స్ తగ్గిపోయినాయి, గంజాయి అమ్మే వాళ్ళు ఈరోజు ఊసలు లెక్క పెడుతున్నారు. దౌర్జన్యకాండ అనేది లేకుండా సుపరిపాలనపై దృష్టి సాధించడమే ఇది మాకిచ్చిన ఒక వరంగా ప్రజలు అభివర్ణిస్తున్నారంటే ఈ ఒక సంవత్సరంలోనే ప్రజల్లో వచ్చిన మార్పు ఒకసారి మీరందరూ గమనించవలసిందిగా కోరుకుంటున్నాను. అలాగే మేము ఒకటే చెప్తున్నాం, సూపర్ సిక్స్ అని ఏదైతే మేము ఎలక్షన్స్ ముందు మా మేనిఫెస్టోలో చేర్చి ఈరోజు ఒక్కొక్కటిగా ఇస్తున్నాం, మీరందరూ గమనించాల. ముఖ్యంగా సూపర్ సిక్స్లో మొట్టమొదటి నాలుగు వేల రూపాయల పెన్షన్ గురించి ఒక విషయం చెప్పాలి మీకు. ఈ రోజుటికి భారతదేశంలో ఉన్న ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో అర్ధం రాష్ట్రాల్లో ఇంకా వెయ్యి వెయ్యి రూపాయల కంటే కింద ఇస్తున్నారు. రెండు వందలు ఇచ్చే రాష్ట్రాలు కూడా ఉన్నాయి. మన రాష్ట్రంలో నాలుగు వేల రూపాయలు పెన్షన్ దక్కుతా ఉంది. వికలాంగులకు ఆరు వేల రూపాయలు దక్కుతాయి. కిడ్నీ పేషెంట్స్కు పదివేల రూపాయలు ఇస్తున్నాం. ఫుల్ డిజేబుల్డ్ బెడ్ రిడన్ వారికి పదహైదు వేలు ఇస్తున్నాం. ఎక్కడైనా ఈ రాష్ట్రంలో కాదు, భారత